ञ्जनपदये नमः ओम् श्रीमात्रे नमः आदित्याय सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रशनेभ्यश्च राहवे केतवे नमो नमः ॐ श्रीराम राम रामेति रमे रामे, रामे, रामे मनोरमे सहस्रनाम तत्तुल्यम् रामनाम भरानने ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि

హనుమంతుల వారి యొక్క అనుగ్రహము కలుగాక ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవై తేదీ వరకు అమావాస్య వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత పుష్యమాసం అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవారికి మహర్షులు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము పన్నెండవ నెల అవుతుంది మంత్ అవుతుంది ట్వెల్త్ మంత్ మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటిని కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతిక్రియ కూడా కర్మతో లింకు పెట్టి మరి శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత అయినైనా సరే మోసపోవటమో లేకపోతే మనం ఏదైనా అవసరార్థమే మోసం చేయటమో అబద్ధాలడటమో లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరం లేనటువంటి కర్మలని అవలంబించటానికి మనస్సుని శరీరాన్ని ప్రేరేపించటమో ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతువులు అలాగే ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు ధనకారకుడైనటువంటి గురుడు వీళ్ళందరూ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచభూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే ఆపదల నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి నిర్వీర్యమై ఉంటాము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకలతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు ఈదుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాగరంలో మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మత ఏదో ఒక రాశిలోనే జన్మిస్తారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నం ఉంటుంది జాతకరీత్యా ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లగాయతూ పలానా లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇటు లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము అట్లాగే సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవటం ఆపదలు కలగటము అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము అన్యోన్యత లోపించటము వ్యాపారంలో వృద్ధి కలగటము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయ పరంపరలు లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు గంటికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త కొత్త విషయాలని కనిపెట్టేటటువంటి కర్మక్రియల ఎందు మన యొక్క మనసు ప్రేరితం కావటము ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అధిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకడుగు పడుతుందా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధిని శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రపుచ్చేటటువంటి సమయం ఉంటుంది రాత్రి కాలము ఆ రాత్రి కాలంలో ఆ శైన సౌఖ్యముకి సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతము ఏ విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చర్యలు ఈ గ్రహాలన్నీ చేస్తాయనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి అది జాతకంలో మనకి శుభయోగాలు ఇస్తున్నాయా అశుభయోగాలను ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్ఫుటమవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మజాతకంలో ఫలానా దశలు నడుస్తున్నాయి ఫలానా అంతర్దశలు నడుస్తున్నాయి ఈ దశలు మన జాతకంలో చెడుని చేస్తున్నాయి చెడ్డ నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ ఉచ్చలో ఉన్నాయా నీచలో ఉన్నాయా వక్రించి ఉన్నాయా అస్తంగత్వం చెంది ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల లింక్స్తో మానవ జీవితం ముడిపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచారము అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాశుల పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి ఆ అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి ఫలానా రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క రాసుల్లో ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండటం వలన ఈ రకాల ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలుగుతాయనేటటువంటి విషయాన్ని మాత్రమే మనకిచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనువదిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుల్ని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోకండి ఎవరి జన్మ జాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి అయింది లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా జరిగింది కాకపోతే ఆ ప్రపంచం విషయంలో ఇట్లా జరిగినాయి అని చెప్పి మనం ఏదో రకరకాలవి అన్ని చూస్తూ ఉంటాం యూట్యూబ్లో చక్కగా మాధ్యమిక ప్రసారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం వృధా చేసుకునే కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది మిగతాదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబంలో మనకు ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా చూసినట్లయితే కనుక సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృత్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనస్సు రాశిలోకి మారుతాడు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అట్లాగే చంద్ర భగవానుడి డిసెంబర్ మొదట తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలుగజేస్తాడు ఈ నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృక్షిక రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారము కాదుస్తూ చక్కగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగు కొన్ని రాశుల వారికి బుధగ్రహము దాదాపుగా ఆ డిసెంబరు ఆరో తేదీ వరకు కూడా ఆ వృత్ ఉండి వృచ్చిక రాశిలో ఉంటాడు ఆయన అంటే కొంచెం కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధు బుధుడికి ఈ యొక్క వృచ్చిక రాశి అనేది శత్రుక్షేత్రము కాబట్టి వ్యాపార పరంగా శారీరకంగా కొంత అనారోగ్యాల పరంగా ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది ప్రపంచానికి అట్లాగే గురుడు ఆయన వక్రగతిని పొంది ఈ డిసెంబరు ఆరో తేదీ నుండి కూడా మళ్లీ మిథున రాశిలోకి సంచారం కాగిస్తారు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవయో తేదీ నుండి కూడా ఆయన ఆ ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నాడు అప్పటి వరకు కూడా మరి వృచ్చిక రాశిలో ఉండి ఎన్నో రకాలైనటువంటి ధన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష దోషాలు ఇట్లా ఎన్నో లైంగిక దోషాలు ఆ ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది స్త్రీల పరంగా కానివ్వండి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉన్నాయి డిసెంబర్ నెలలో శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి రుజుమార్గంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై ఎనిమిది తేదీ కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాహువు మరి ఆ మహానుభావుడు మనకి ఆ తన యొక్క సొంత నక్షత్రంలో మారి ఆ కుంభరాశిలో ఉన్నాడు కేతువు పూర్వహులుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మేషాది ద్వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ కొన్ని నక్షత్రాల్లో పరిభ్రమిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో మీ జాతకంలో దశలు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలయ్యి ఈ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాధిపతులు మీ జాతకాలలో శుభులైతేనే మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండటం వలన జస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఈ రాశులు ఈ నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మాత్రం జరగడానికి అవకాశం ఉంది జస్ట్ ఇది మనకి ఉజ్జాయింపుగా తెలుసుకొని జాగ్రత్తలు తగు జాగ్రత్తలు పడుతూ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవటానికి ఆ పూజ ఈ హోమము ఈ అభిషేకాలు మానసికంగా యోగాధ్యానం చేయటం మాత్రమే తెలియచేయటం కొరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రజెంట్ ఇప్పుడు జనవరి పద్నాలుగు పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని నాలుగో దృష్టితో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్నిపత్వపు రాశి అయినటువంటి ధనుసు రాశిలో ఉన్నటువంటి శత్రువైనటువంటి కుజుల్ని అదో దృష్టితో చూస్తూ ఈ కుజశల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి మిలిటరీ పోలీస్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఎంతోమంది ఉద్యోగాదుల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కమ్మరి అట్లాగే వడ్రంగి పని చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షౌరసారలు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకులకి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు దండాలు కాబట్టి ఈ వైపరీత్యాల నుంచి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవులతో పాటుగా జీవరాశులన్నీ బాగుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యము నూటెనిమిది సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్వ్యం రామనామ వరాననే అనేటటువంటి ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీలుంటే ఈ నలభై ఐదు రోజులు కూడా రోజుకి ఒక సర్గన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతులు నెత్తి మీద వేసుకోండి దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాశుల వారికి ఏదైనా సరే ఆపత్కాలము గాని గండము గాని గనక వచ్చినట్లయితే గనక గండాలు వచ్చినా ఇబ్బందులు పడుతున్నా ఆ యొక్క హనుమంతుల వారి యొక్క అండదండలతో ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా నీరంటే ఉండి ఆయన యొక్క రక్ష మీకు కలుగుతుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక కార్య సాధన విలిచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కాని ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు ఆపదా నపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాధిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి జై శ్రీరాం జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి కాబట్టి దీనివల్ల మంచిగా ఉంటుంది ముఖ్యంగా మార్గశిరమాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని గండకాలన్నీ తప్పించాలని ఆ హనుమంతుల వారిని రాములు వారిని అర్థిస్తూ మరి మేషాది ద్వాదశి రాశుల వారికి మీనరాశి పర్యంతం ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లఘుపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకున్నాం ఓం శ్రీమాత్ర వినమ మీనరాశి మీనరాశి వారికి డిసెంబర్ మాసంలో మరి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు భాగ్యంలో అంటే తొమ్మిదవ భాగంలో ఉండి ఉద్యోగపరమైనటువంటి అవకాశాలలో కాస్త వీరు నిర్లక్ష్యం చూపించటము కాకపోతే అకస్మాత్తుగా ఉద్యోగం పోవటము ఇవన్నీ కూడా జరిగినటువంటి సందర్భాలు ఉండి ఉండవచ్చు తండ్రి యొక్క ఆరోగ్యపరంగా కూడా కాస్త క్షీణత కలగటము అట్లాగే ఉద్యోగం ఇచ్చే ఏదైనా పెన్షన్స్ రావాల్సినటువంటి వారికి పెన్షన్స్ రా వస్తాయి అనుకుంటే అది కాస్త మిస్ అవ్వటము సరైనటువంటి గవర్నమెంట్ సహాయ సహకారాలు లేకపోవటము గృహపరమైనటువంటి సదుపాయ అవకాశాలు వస్తాయి అనుకున్నప్పుడు కొంతమందికి అది కూడా రాకపోవటము ఇవన్నీ జరిగి ఉండవచ్చు అయితే ఈ డిసెంబర్ పదహారు తర్వాత సూర్య భగవానుడు ఈ డిసెంబర్ మాసంలో మిత్రక్షేత్రంలో పదో భావంలోకి వస్తున్నారు పదవ స్థానంలోకి దీని ద్వారా ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి గవర్నమెంట్ జాబ్స్ ముఖ్యంగా దాని గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి మరి గవర్నమెంట్ ఏదైనా రిలీజ్ చేస్తే గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశము చాలా అదే జాతకంలో వారికి యోగం ఉండి కొంతమంది దశ అంతర్దశలు అనుకూలిస్తే వారికి ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది లేదా గవర్నమెంట్ తో ఏదైనా లింక్డ్ ఏజెన్సీస్ కానీ వీటి ద్వారా కూడా వీరు కొంత ఉద్యోగ అవకాశాలు లభించడానికి ఉన్నాయి వ్యాపారంలో కూడా ఆ వృద్ధి సాధించడానికి వీరు తగినటువంటి ఆ తండ్రి యొక్క ఆలోచన సహాయ సహకారాలు పొందుతారు తండ్రి యొక్క ఆరోగ్య రీత్యా కూడా కొంత మెరుగుబాటు అవుతుంది కీర్తి సన్మానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకి అయితే గనక గురుగ్రహ ప్రభావము నాలుగో స్థానంలో ఉండటం ద్వారా వీరికి చదువు మీద ఏదో ఎక్స్టెండ్ చేయాలి అధిక అధిక స్థాయిలో వీరంటూ వీరే స్టామినా నిరూపించుకోవాలి అనేటటువంటి తత్వ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి విద్యలో కొన్ని విఘ్నాలు కలిగే అవకాశము పన్నెండులో ఉన్నటువంటి రాహు ద్వారా కలుగుతూ ఉంటాయి కాబట్టి రాహు పన్నెండులో ఉండటం ద్వారా కొన్ని అట్లాగే వీరికి ఏలినాటి శని జరగటం ద్వారా దుర్వ్యసనాలకి ఆ పాల్పడే అవకాశం ఉంటుంది అవసరం లేని ప్రయాణాలు చేయటము దూర ప్రాంతాల ఎందు ఫ్రెండ్స్తో కలి కలిసి వెళ్లాలని ఒక కోరిక కలగటము ఇలాంటివన్నీ కూడా వీరికి కొంత నష్టాన్ని విద్యా నష్టాన్ని విద్యలో ఆటంకాలని ఉద్యోగ బాధ్యతల్లో కూడా కొంత నిర్లక్ష్య వలన ఆరోగ్యము పాడవటము ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది గృహము నిర్మించుకోవడే విషయంలో కూడా వీరికి ఏదో రకమైనటువంటి ఆటంకాలు జరగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కొంత టైం పడుతుంది అట్లాగే ఏలినాడి శని ప్రభావము చాలా తీక్షణంగా ఉంటుంది ఈ మీనరాశి వారికి దానికి తోటి రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది జాతకంలో గనక ఈ రెండు గ్రహాలు గనక అరిష్టాన్ని సూచించేటటువంటి భావాలని నక్షత్రాలను గనక సూచిస్తే వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి పరదేశ గమనము అంటే భార్యాభర్తల్ని కుటుంబాన్ని విడిచి పరదేశ గమనం చేసే అవకాశం కలుగుతుంది అది ఉద్యోగ రిచ్చా కావచ్చు ప్రమోషన్ ఇచ్చా కావచ్చు ఏదేమైనప్పటికీ కూడా ఆ నా అనుకున్న వాళ్ళు కాస్త విరోధులు అవ్వటము దాని ద్వారా వీరు మానసిక ఆ నిర్వేదన అంటే వేదనకి గురి కావటము దాని ద్వారా అవసరం లేని కొన్ని అలవాట్లు చేసుకోవటము వీరి యొక్క శరీరాన్ని నైపుణ్యాన్ని వృత్తిలో ఆ వీరికి ఉన్నటువంటి కొంత స్టెబిలిటీని కూడా పాడి చేసి నాశనం చేసే అవకాశం కలుగుతుంది అట్లాగే ఆ కుజగ్రహము కూడా ఈ యొక్క డిసెంబర్ ఏడు తర్వాత పదో స్థానంలో వస్తుంది కాబట్టి వీరికి ధనపరంగా లేకపోతే కీర్తి పరంగా ఏదైనా రాజకీయాల్లో రాణింపు పరంగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతోంది ఏదైనా ఉద్యోగాలు ముఖ్యంగా బిఈడి ఉద్యోగాలు కావచ్చు లాయర్ పరంగా కావచ్చు లేకపోతే ఆ మెటాలిక్ మెటాలిక్ ఎనర్జీ పరంగా కావచ్చు లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కావచ్చు ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్స్ విషయంలో కూడా మీరు కొంత అనుకూలం కలిగే అవకాశం ఉంటుంది అనుకున్న అధీష్టాలలో కొంత వెనక్కిలాగే పరిస్థితి కూడా కలుగుతూ ఉంటుంది అది శని బాలేదు కుదురు వీళ్ళిద్దరి యొక్క వీక్షణల వలన కొంత వీరు అనుకున్నటువంటి అధిష్ట సిద్ధి వెనక్కి తగ్గే అవకాశము దాని ద్వారా ధనము నష్టపోయే పరిస్థితి కలుగుతుంది అవతల వాళ్ళకి ఆ ధనము కా లాభంగా మారే అవకాశం కలుగుతుంది అట్లాగే వీరికి సంతాన పరమైనటువంటి కొన్ని ధనపరమైనటువంటి నష్టాలు కలుగుతాయి తండ్రి పరమైనటువంటి ఆరోగ్య విషయంలో వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఈ కుజగ్రహము పదో భావ పదో స్థానంలో ఉండి ఆయన వీక్షించేటటువంటి స్థానాలు సరిగ్గా లేకపోవటం వలన వీరు అనుకున్న కార్యాలలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి అనారోగ్య దోషాలు ఇవన్నీ కలగటానికి అవకాశాలు ఉన్నాయి అయితే శుక్రుడు బలంగా ఉండటం ద్వారా వీరి ప్రయాణం అంతే దేవున అకస్మాత్తుగా దూర ప్రయాణాలు చేస్తే గనుక కొంత లాభపడే అవకాశం ఉంటుంది భాగ్యస్థానంలో శుక్రుడు చక్కగా లాభాన్ని కలగజేస్తాడు అట్లాగే ఏదైనా ఒక గృహయోగం కలుగజేసే అవకాశము భూమి కొనే అవకాశము కలుగుతుంది అట్లాగే ఆ భార్యా సంబంధిత బంధువులతో ఏదైనా ఒక లాభకరమైనటువంటి విషయము కూడా అకస్మాత్తుగా వీరికి రావాల్సిన డబ్బులు రావటము అట్లాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీనరాశి వాళ్ళు ముఖ్యంగా శని గ్రహాలకి అట్లాగే హనుమంతుడికి సంబంధించింది ఆ దుర్గాదేవికి సంబంధించిన ఆరాధన ఎక్కువగా చేయండి మీకు అన్నిట్లో కూడా విజయం కలుగుతుంది చక్కటి ఉద్యోగ లాభ అవకాశాలు ఎక్కువగా కలుగుతున్నాయి ఓం శ్రీమాత్రే నమో నమ ఓం శ్రీ హమ్మదే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనుస్సు రాశిలోకి డిసెంబర్ ఏడో తేదీన కుజగ్రహము రావటము అట్లాగే శనిగ్రహము నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రుజుమార్గ సంచారము అంటే శని పదవ దృష్టితో కుజగ్రహాన్ని కుజుడు నాలుగో దృష్టితో శనిగ్రహాన్ని ఈ ఇరువురి యొక్క దృష్టి పరంపర ఈయనేమో జలవాశిలో ఈనేమో అగ్నివాశిలో గ్రహము శ్లో గ్రహము ఇద ఫాస్టెస్ట్ గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతక వశాతు ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు ఉత్తరాభాద్రా నక్షత్రము పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చాలా హైపవర్ యాక్టివిటీతో ఉన్నవాళ్ళు మృగిసిన నక్షత్రము చిత్తా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము ఆ కుంభము మీనము ఏలినాడి శని ప్రభావంలో బాగా ఉన్న అంటే నలిగిపోతున్నటువంటి వాళ్ళు అది ఏ రకంగానైనా సరే వాళ్ళు పడేటటువంటి బాధలు క్షోభలు అంతా ఇంత కావ వాళ్ళు కావచ్చు అష్టమ శని సింహరాశి వాళ్ళు ఆ ఒక రకంగా మృత్యువుని దగ్గరగా అంటే మృత్యు అంటే ఒక మరణం అనే కాదండి మృత్యు సంబంధిత దోషాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతత్వంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధాష్టమ శని ధనస్సు రాశి వీళ్ళు ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు అట్లాగే కర్కాటక రాశి వారు వీరి ఆ కర్కాటక రాశి గారు ఆ కన్యా రాశి వారు వీరికి ఏంటంటే కుజగ్రహము శని గ్రహము యొక్క బాధలు వర్ణాతీతం ఇప్పుడు గనక ఈ జనవరి పదిహేను వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఆ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని అనుభవించే వాళ్ళ కోసము కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పటానికి వన్నాతితము అగ్ని దోషాలు కావచ్చు లేకపోతే ఆ జలగండాలు కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా వివాహపరంగా ముఖ్యంగా ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతుల వారు కాబట్టి ఈ హనుమంతుల వారి యొక్క ప్రీతిగా ఈ దోషాలు అనుభవించేటటువంటి రాసులు వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాదులో నేను ప్రత్యేకించి మన్యు సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే శనివారం రోజున ప్రారంభం చేసి పన్న ఈ నెల డిసెంబరు పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవయో తేదీన శనివారం అమావాస్య సూర్యోదయానికి ఉంది కాబట్టి అటు ఇటుగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమత్ హోమం చేస్తున్నాను అంటే మంజు సూక్తంతో హోమము పాశుపత హోమము అంటే ఆ కోర్టు కేసుల వలన కావచ్చు లేకపోతే దోషాలు పడుతున్న వాళ్ళు ఏలినాడి శని దోషాలు నివృత్తి జరగడానికి అటు శని ఎనిమిది రోజులు శనిగ్రహ జపము చేస్తూ ఆ ఎనిమిదో ఆ యొక్క మంజు సూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ చివరిలో హోమము హనుమంతు హోమం చేయటానికి అమావాస్య రోజున ఈ నెల ఇరవయో తేదీన శనివారం రోజున అమావాస్య చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు ఈతి బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చేయబడుతూ మీకు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి నమ్మకంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే వాట్సప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం చేసుకోండి ఆ హనుమంతుడు వారి యొక్క అనుగ్రహం మనందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో ఉన్నవాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు దూరంగా ఉన్నవాళ్ళు వీడియో ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఏదైతే ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది రోజులకు సంబంధించినటువంటి ఒక మాలాధారణ నేను మీకు అందజేస్తాను కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం హనుమతే నమో నమ